హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఇవాళ నువ్వులు పల్లీలు బెల్లంతోనైతే చక్కగా లడ్డూలు అయితే చేస్తున్నాను. అందుకోసం ఒక కప్పు పల్లీలు, అరకప్పు నువ్వులు, ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. ఇప్పుడు పల్లీలని నువ్వులనైతే వేయించుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో పల్లీలు వేసుకొని పల్లీలను అయితే వేయించుకోవాలి. చూడండి, పల్లీలు అయితే చక్కగా వేగుతున్నాయండి. చక్కగా వేగిపోవాలి పల్లీలు. ఇప్పుడు పల్లీలు అయితే వేగిపోయినాయి, ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో నువ్వులు కూడా వేయించుకోవాలి. చూడండి, నువ్వులు కూడా వేగిపోతున్నాయి. చక్కగా నువ్వుల్ని కూడా వేయించుకోవాలి. ఇప్పుడు నువ్వులు కూడా వేగిపోయినాయి, వీటిని కూడా గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. పల్లీలు అయితే చల్లారిన తర్వాత ఇలా పొట్టు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు పల్లీలని నువ్వులని అయితే వేరువేరుగా మిక్స్ అయితే పట్టుకోవాలి. చూడండి, నేనైతే రెండు అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇలా మరీ మెత్తగా లేకుండా ఇలా బరుకుగానైతే మిక్స్ అయితే పట్టుకోవాలి. నువ్వులు కూడా సేమ్ ఇంతేనండి, బరుకుగానే మిక్స్ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అరకప్పు వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే బెల్లం చక్కగా కరగాలండి. చూడండి, బెల్లం అయితే చక్కగా కరిగిపోయిందండి. ఇలా కొద్దిగా జిగురుగా ఉంటే సరిపోతుందండి, ఎక్కువ పాకం అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఈ పౌడర్ని, పల్లీల పౌడర్ని అయితే వేసేసుకోవాలి. అలాగే నువ్వుల పొడి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. బెల్లం అంతా ఈ పౌడర్కి పట్టేదాకా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే దగ్గర పడే వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు మూడు స్పూన్ల ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఎండు కొబ్బరి కూడా కలిసేలోగా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు చక్కగా దగ్గర పడిందండి. ఇందులో ఒక స్పూను నెయ్యి అయితే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని దీనిని అయితే చల్లార్చుకుందాము. ఇప్పుడు చక్కగా చల్లారిందండి. కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా చక్కగా రౌండ్ లడ్డూల్లా చిన్న చిన్న లడ్డూలనైతే చేసుకోవాలి. చూపించిన విధంగానైతే చేసుకోండి. చూడండి, నేనైతే మొత్తం లడ్డూలు అయితే చేసుకున్నాను. ఇంతే సైజ్ అయితే వేసుకోవాలి, మరీ పెద్దగా చేసుకోకూడదండి. ఇది పిల్లలకు పెద్దలకు రోజు ఒకటి తింటే ఎంతో బలం అండి. ఇందులో అన్నీ చక్కగా పల్లీలు నువ్వులు అన్నీ ఉన్నాయి కాబట్టి ఎంతో మంచిదండి. రోజు ఒక లడ్డు అయితే తినండి. ఈ లడ్డూలు మాత్రం నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.